Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
చాలా గణనీయంగా 101% ఇక్కడ పార్లమెంట్ స్థానంకు పోటీ చేస్తే భారీ ఈ నియోజకవర్గంలో లీడ్ ఇస్తుంది.
ఓకే. ఇప్పుడు బస్సు యాత్ర ద్వారా ఎటువంటి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది బీజేపీకి కానీ రాష్ట్ర నాయకత్వానికి
అంటే మైలేజ్ అంటే మీరు పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు 12 నుంచి 14 సీట్ల వరకు మేము 101% గెలుస్తాం.
పార్లమెంట్ ఎన్నికల్లో?
ఖచ్చితంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓన్లీ ఎన్నికల డేట్ కోసం మాత్రమే వెయిటింగ్.
మోడీని మళ్ళీ హైటెక్ పిఎంగా చూస్తారు అనుకోవచ్చా?
101% కూర్చుంటాం. ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ప్రధానమంత్రి అంటే మోడీ గారి. ఎందుకంటే ఈరోజు పుట్టిన పసిపిల్ల, దవాఖానలో పుట్టిన పసిపిల్లకు సుకన్య సమృద్ధి ఇస్తున్నాడు. చనిపోయిన మనిషికి ఊరు పులిమేరంలా వైకుంఠధామం ఇచ్చి మళ్ళా వాళ్ళ దాన సంస్కారం 5,000 రూపాయలు కూడా ఇస్తున్న ఈ ప్రధానమంత్రి ప్రపంచంలో దాదాపు 248 స్కీమ్లు తెచ్చిన ప్రధానమంత్రి ఇంతవరకు మన చరిత్రలో ఎవరు లేరు. ఆయుష్మాన్ భారత్ ఆ స్కీమ్ను చూసి టోనీ బ్రిటన్ ప్రధానమంత్రి టోనీ బ్లెయిర్ కూడా చాలా ఆశ్చర్యపడి ఆ స్కీమ్ను కూడా ఈరోజు లండన్లో ఉంది ఆ స్కీమ్.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారి 70 రోజుల పరిపాలన?
కాంగ్రెస్ పాలన 101% ఏమీ లేదు. ఉట్టి ఇప్పటి వరకు ఖాళీ మాటల గారి అయింది. ఒక బస్ ఫ్రీ మాత్రమే అమలైంది. ఆ దాంట్లో కూడా ఈరోజు మహిళలకు ఒకరికొకరు సీట్లు లేక దానిలో వాళ్ళు వాళ్ళు కొట్టుకునే పరిస్థితిలో ఉంది. వాళ్ళది ఏం రిజల్ట్ ఏమున్నది అనేది ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నెత్తి కొట్టుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు 2కు మించిన సీట్లు రావు.
అంటే ఇప్పుడు 500 గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్తున్నారు కదండి కాంగ్రెస్ వాళ్ళు.
ఎవరు అవన్నీ ఎవరు ఇవ్వరు. కర్ణాటకలో ఇస్తున్నామంటున్నారు, ఇస్తున్నారా? అవన్నీ ఏం లేదు, ఓన్లీ ఎన్నికల స్టంట్ అంతే.
మన కేసీఆర్ గారు ఖాళీ మన రాష్ట్రంలోనే రైతు బంధు ఇస్తే యావత్ భారతదేశానికి ప్రధానమంత్రి మోదీ గారు ప్రధానమంత్రి యోజన ప్రవేశపెట్టి దేశంలోనే మంచి అందరికీ బీద రైతులకు ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుందని ఆశిస్తున్నాం. అలాగే పేదవాళ్లకు యావత్ భారతదేశంలో ఎవరు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇవ్వనంటే ఈ మన ఉచిత బియ్యం కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు యావత్ భారతదేశంలో ఇస్తున్నారు. కాబట్టి పేదవాళ్ళు కూడా మన భారతీయ జనతా పార్టీకి వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాము. అలాగే పార్లమెంట్ నియోజకవర్గం లోపల కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చాలా భారీ మెజార్టీతో గెలుస్తారని మా నమ్మకం.
ఓకే.
జై బీజేపీ, జై జై బీజేపీ.